Hi hello everyone, welcome back to my channel Karishma styles and vlogs.
Today vlog వచ్చేసి మన నరసరావుపేటలో Exhibition అయితే పెట్టారండి. ఎంత బాగుందంటే తప్పకుండా నరసరావుపేట దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను, ఒక్కసారి విజిట్ అవ్వండి. బట్ చూడ్డానికి అయితే చాలా బాగుంది. దీంట్లో ఏది ఎక్కాలన్నా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్కళ్ళకి. చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే. బట్ ఇక్కడ Taj Mahal సెట్టింగ్ అయితే అదిరిపోయింది. ఇంతకీ నేను ఈ వీడియో వచ్చేసి జనవరి ఫోర్టీన్త్ నా బర్త్డే రోజు తీసానండి. ఆ రోజు నేను మా ఆయన వెళ్ళామన్నమాట కలిసి. అప్పుడు తీసిన వ్లాగ్ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, నాకైతే టైం సరిపోక. బట్ చెప్తున్నాను కదా, దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయాలి ఈ ఎగ్జిబిషన్ని.
ఇంకా టికెట్ విషయానికి వచ్చేసి టికెట్ అయితే జస్ట్ వన్ పర్సన్కి ఫిఫ్టీన్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారండి. చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో. ఇంకా సంక్రాంతి టైం కాబట్టి ఎనభై రూపాయలది వంద రూపాయలు, వంద రూపాయలది నూట ఇరవై రూపాయలు ఇలా పెంచేశారనమాట రేట్లు అయితే. రేట్లు అయితే నాకు చాలా ఎక్కువగా అనిపించింది. ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే Taj Mahal అయితే ఉంటుందండి. మన ఆగ్రా నుంచి Taj Mahal మన నరసరావుపేటకు అయితే వచ్చేసిందనమాట. ఇంకా సెల్ఫీస్ దిగడానికైతే చాలా అంటే చాలా బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా స్టిక్కర్స్ అయితే అతికిచ్చి అయితే ఉన్నారు. ఈ Taj Mahal చూస్తుంటే నేనైతే ఆగ్రాకి వెళ్ళాను కదా రీసెంట్గా, నాకు సేమ్ అక్కడ ఉన్న ఫీలింగే వచ్చేసింది. బట్ దీని సెట్టింగ్ అయితే అదరగొట్టేశారు, బాగుంది. మన నరసరావుపేటలో ఫస్ట్ టైం పెట్టారు కదా, ఇక జనాలు అయితే ఎగబడి మరీ వస్తున్నారు. ఇక టికెట్ అయితే ఫిఫ్టీ రూపీసే కదా, చాలా వర్త్ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు అలాగే ఉంటుంది టికెట్ ప్రైస్ వచ్చేసి.
ఇక పిల్లలతో వస్తే మాత్రం జేబు ఖాళీ చేసుకొని ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది, అలా ఉన్నాయన్నమాట ప్రైజ్లు అయితే ఇక్కడ. ఇంకా చిన్నగా ఇలా మెట్లు అయితే పెట్టారు Taj Mahal పైకి ఎక్కడానికి. ఇంకా ఇలా ఎక్కైతే చూశాను. దీని సెట్టింగ్ వీళ్ళు చేయడానికి ఎన్ని రోజులు పట్టిందో ఏమో తెలియదులే కానీ చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది, మినీ Taj Mahal లాగా. ఇంకా జనాలైతే అబ్బో చెప్పుకునే పని లేదు, చాలామంది వచ్చారు. అది కాక పండగ సీజను, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు. ఇంకా సంక్రాంతి అంటే చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు ఊర్ల నుంచి వస్తారు కాబట్టి ఇంకా జనాలు వచ్చేసరికి వీళ్ళకి డిమాండ్ కూడా బాగా ఎక్కువైపోయిందనమాట. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలానే ఉన్నాయండి ఇక్కడ. ఇంకా ఈ Taj Mahal పైకి ఎక్కితే చుట్టుపక్కల అసలు ఉన్న ఆ Exhibition మొత్తం కనిపిస్తుంది. చాలా అంటే చాలా కలర్ఫుల్గా అయితే. నేనైతే ఇది వెళ్ళి వన్ వీక్ అయితే అయ్యిందనమాట. మనకు పెళ్ళిళ్ళు ఇవి అయితే ఉన్నాయి కదా, ఇంకా ఎడిట్ చేయడం అది అయితే నాకు కుదరక నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. బట్ చెప్తున్నాను, నేనే లేట్గా వెళ్ళాను ఒక టెన్ టు ఫిఫ్టీ డేస్ తర్వాత. మీరైతే దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.
నేను మా ఆయన చూడ
చూద్దామని వెళ్ళామన్నమాట. అసలు ఎలా ఉందో ఏంటో Taj Mahal అది ఇది అంటున్నారు కదా అని చెప్పేసి. ఇంకా యాజ్ టీజ్ మనం ఎగ్జిబిషన్స్లో ఏమేమి ఉంటాయో అవే ఉన్నాయి. ఇక్కడైతే మసాజ్ అంట, మసాజ్ ఇంకా చేతులకి ఇలాగైతే రోల్ చేస్తున్నారండి, భలే అనిపించింది నాకైతే. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి మొత్తం గాజు ప్లేట్లు అవి అన్నమాట. కొన్ని అయితే ఓపెన్ చేయలేదు, మన దరిద్రమేమో. ఇంకా ఇక్కడైతే చెవులి క్లిప్పులు, మన ఫ్యాన్సీ షాప్ వాళ్ళే రేట్లు ఎక్కువ చెప్తారనుకుంటే ఈ ఎగ్జిబిషన్లో అమ్మేవి ఇంకా డబల్ అనమాట.
బయట వంద రూపాయలు అయితే వీళ్ళు టూ హండ్రెడ్ చెప్తారు. అలా ఉంటుంది వీళ్ళ దగ్గర కాస్ట్ అయితే.
కాస్ట్ అయితే ఏమోలే కానీ ఇంకా వీళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏమన్నా తీసుకుంటే అవి నాసి రకమేనండి. ఎక్కువ రోజులు అయితే అస్సలు ఉండవన్నమాట, ఊరికనే పాడైపోతాయి. ఇంకా ఇక్కడైతే పాప్కార్న్ స్టాల్ అయితే కరెక్ట్గా మిడిల్లో అయితే పెట్టాడు. చుట్టూ మొత్తం ఇంకా జ్యువెలరీస్, ఇంకా పిల్లలు ఆడుకునేవి అవే ఉన్నాయి. ఇంకా వచ్చిన ప్రతి పిల్లలు అయితే ఊరుకుంటారా, అది కొనేయాల్సిందే అని చెప్పేసి అక్కడే కూర్చుంటారు. ఇంకా ఇక్కడైతే ఈ బాబు ఈ రింగులాట అనమాట. అంటే ఆ రింగు ఆ మణి మీద ఎంత పడితే అలాగా చిన్న బాబుని కూర్చోబెట్టి వెళ్ళిపోయారండి. ఆ బాబు ఏమో ఎవరు రాక అలాగే చూస్తున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి దయ్యాల కోట అంట. లోపలైతే అరుపులు కేకలు మామూలుగా వినిపించట్లేదు. ట్రై చేశాను వెళ్ళాలి అనిపించి, ధైర్యం అయితే చాలలేదు. మా ఆయన అయితే వద్దులేరా అన్నారు. ఇంకా ఇక్కడైతే పాప్కార్న్ అండి, పాప్కార్న్ కాదు స్వీట్ కార్న్ సారీ. ఇంకా పిల్లలు ఎక్కడానికి ఇక్కడ కార్స్ ఇవన్నీ బాగున్నాయన్నమాట. ఈ బాబు ఎక్కితే మా బాబు గుర్తుకొచ్చాడు. బట్ వాడిని నేను రెండు సార్లు పిలుచుకొని వెళ్ళాను. తను మాత్రం అస్సలు ఎక్కడు, భయంతో కేకలేస్తూ ఉంటాడు. మనం ఎక్కించి ఆ డబ్బులు వేస్ట్ చేయడం కంటే వాళ్ళు భయపడి మళ్ళీ ఫీవర్ కూడా వచ్చేస్తుంది, ఎందుకులే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే మొత్తం ట్రైన్స్ అవి చాలా చాలానే ఉన్నాయండి. మనం ఎంజాయ్ చేయడానికైతే బాగానే ఉంది. బట్ మనీ మాత్రం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. అంటే eighty rupees, hundred rupees, fifteen sixteen వచ్చేసి హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్దేమో వన్ ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయి. ఇవన్నీ మన వల్ల కాదులే అని చెప్పేసి ఇంకా పక్కనే ఇక్కడ తినే అయితే ఫుడ్ కోర్ట్ ఉంది. ఇక బర్జీ అయితే తీసుకున్నాం. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఇంకా తిరిగి వస్తూ ఉండగా నాకైతే ఈ గేమ్స్ ఎప్పుడూ అలవాటే. వెళ్ళిన ప్రతిసారి ఏది ఎక్కినా ఏది ఆడినా ఆడకపోయినా ఇది మాత్రం ఆడొస్తానమాట. ఎందుకంటే ఇది ఆడితే లాస్ అయితే ఏముండదు, ఏదో ఒక గిఫ్ట్ అయితే వస్తుంది మనకు. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. నాకైతే ఒక చిన్న ప్లాస్టిక్ బాక్స్ అయితే వచ్చిందండి. ఇంకా బాబు అయితే లెక్కేసి మరీ ఇది వచ్చింది అక్క అని ఇచ్చాడు. బాగా అనిపించింది. పిల్లలకి స్నాక్స్ చేసుకోవడానికి బాగుంటుంది. మరి ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడో చెప్పలేదు కదా, మన ఎస్ఎస్ఎన్ కాలేజ్ బ్యాక్ సైడేనమాట, నరసరావుపేట. వెళ్తే తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాబాయ్.